మేము ఇప్పుడు షూట్ చేస్తున్న పాట కూలన్న అనే సినిమాలో ఉంది, ఆర్నారాయణమూర్తి గారి సినిమాలో ఉంది. డైరెక్టర్ గారు సీన్ని వివరిస్తున్నటువంటి దృశ్యం ఇది. ఇది చాలా కష్టంగా ఉంటుంది ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు. అలాగే వెంకటరమణ గారు, బూరి వెంకటరమణ గారు ఈ సీన్ని అర్థం చేసుకుని తాను కూడా నెంబర్ 1 యాక్టర్ అని అందరికీ తెలుసు, చాలా బాగా నటించారు. ఈ పాత్రలో తను ఒదిగిపోయారు కాబట్టి అతనికి ధన్యవాదాలు. అలాగే డైరెక్టర్ సెకండ్ సీన్ వివరిస్తున్నారు. రెండో రోజు 2 రోజులు ఇది షూట్ చేసాం మేము. అలాగే డైరెక్టర్ గారు ఆ సన్నివేశాన్ని ఎలా చేయాలో వివరిస్తున్నారు, దాన్ని పరీక్షిస్తున్నారు. ఎలాగ చేయాలనేది అతను కూడా అవగాహన చేసుకోవడానికి నేను చేస్తున్న యాక్షన్, డైరెక్టర్ చేస్తున్న యాక్షన్ని అతను కనులారా చూసి అదే విధంగా అంతకన్నా చాలా బాగా నటిస్తున్నటువంటి దృశ్యం ఇది. ఆయన చాలా షార్ట్ ఫిల్మ్లోనూ చాలా షార్ట్స్లో కూడా నటించారు. అలాగే ఇప్పుడు వెంకటరమణ గారి తాలూకా యాక్షన్ ఎలాగున్నదని మీకు తెలుస్తుంది. చాలా బాగా చేస్తారు అతను. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి సన్నివేశం మనసుకు హత్తుకునేటట్టు ఉంటుంది. అలాగే ఈ పాట తీస్తున్నప్పుడు చాలా ఏక దీక్షతో మేము ఈ పాటని షూట్ చేయడం జరిగింది. ఈ పాటలో ప్రతి సన్నివేశం ఒక అనాథ బ్రతుకైనటువంటి ఒక యువతి యువకులు యవ్వన గర్వంతో పెళ్లి కాకముందే తల్లులై ఆ పుట్టిన బిడ్డలను చెత్త కుప్పల్లోని పడేయడం, చెత్త కుప్పల్లో పెరిగి పెద్దయి వాళ్ళ తాలూకా ఆవేదన ఎలా ఉంటుందనేది ఈ పాట రూపంలో కూలన్న సినిమాలో నుంచి ఆర్ నారాయణమూర్తి గారు ఈ పాటని ఆ సినిమాలో పెట్టడం జరిగింది. ఆ పాటను మేము తీసుకొని దానికి తగిన సన్నివేశాన్ని మేము చిత్రీకరించి ఆ అనాథ యొక్క స్థితి, గతి, పరిస్థితి, మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందనేది మేము తయారు చేసి ఆ వ్యక్తి యొక్క బాధని మేము ఈ పాట రూపంలో ప్రేక్షకుల ముందు ఉంచాలని మా ఆకాంక్ష. అలాగే ఈ సన్నివేశంలో ప్రతి ఘటన కూడా కళ్ళకు కట్టినట్టు బూరి వెంకటరమణ గారు నటించారు. ఈ నటనలో నటించారనే కంట జీవించారని చెప్పాలి. దీంట్లో ప్రతి ఒక్క సన్నివేశం కూడా బూరి వెంకటరమణ గారు చాలా చక్కగా చేశారు, అది వేరే చెప్పక్కర్లేదు. అలాగే మా యొక్క RK films royalty అనే ఛానల్ అది యూట్యూబ్లో. మా యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లోకి వెళ్ళి RK films royalty అని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ ఛానల్లో నటిస్తున్నటువంటి నటీనటులు బూరి వెంకటరమణ గారు, అలాగే ఓలా రామారావు గారు నటిస్తుంటారు.
మొఖం కడిగినావో ఉలకవో పలకవో ఏట్రా వసరాలు ఏ కర్లాగా ఇలాగ వచ్చినారా?
చాలా చక్కనటువంటి నటన ప్రదర్శిస్తుంటారు.
ఏం చేద్దాంరా, జ్వరం వచ్చింది, అది మలేరియా అట, అది పాజిటివ్ అంటున్నారు.
వాళ్ళతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటూ నేను డైరెక్షన్ చేస్తూ, ఎడిటింగ్ చేస్తూ, అలాగే ఈ వీడియోలను కూడా తీస్తూ కెమెరామెన్గా ఉంటూ వాళ్ళు కూడా ఈ కెమెరామెన్కి కొంత సహకారం చేస్తుంటారు మధ్య మధ్యలో నేను నటిస్తున్నప్పుడు.
పాజిటివ్ అయితే మనం సంతోషించాలరా. మలేరియా పాజిటివ్ అయితే సంతోషించాలరా. ఏడవకూడదు. పాజిటివ్ అంటే మరేటి పదరా టెస్ట్ చేద్దాం మనం కొద్దిగా తగలేసాము. పాజిటివ్ ఆలోచించాలా, పాజిటివ్ నేనే పడిపోయాను బావా.
వారికి ధన్యవాదాలు. అలాగే ఈ YouTube channel మా యొక్క RK films royalty అనే YouTube ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నందుకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము.
కాదురా బావా, ఆఫీసులో చదువుకున్నారు, పాజిటివ్గా ఆలోచించాలా, పాజిటివ్గా ఆలోచించాలా అని ఎందుకంటారా?
అలాగే మరి కొంతమంది చేత మీరు సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటున్నాం.
అరే మీరు పాజిటివ్ అని బెంగపడిపోతానన్నారా?
మా యొక్క ప్రతి వీడియో కూడా, ప్రతి ఫిలిం కూడా, ప్రతి షార్ట్ ఫిలిం కూడా message oriented.
భయం ఏంటి మీకు? భయం పడవలసిన
ఎటువంటి అశ్లీలత కానీ డబుల్ మీనింగ్స్ కానీ మా యొక్క వీడియోలో ఉండవు. కావలిస్తే మీరు ప్రతి ఒక్క వీడియోను చెక్ చేయొచ్చు. మా యొక్క YouTube ఛానల్లో ఉన్నటువంటి ప్రతి వీడియోను కూడా ఈ సమాజానికి పనికొచ్చినటువంటి వీడియోలుగా తయారు చేస్తున్నాం. ఈ యూట్యూబ్లో మా యొక్క ఛానల్లో నటించాలని ఆకాంక్ష ఉన్న మా యొక్క నెంబరు 7981036750. మరొకసారి చెప్తున్నాను, 7981036750 అనే నెంబర్ మేము స్క్రీన్ పైన ఇస్తాము. ఈ నెంబర్కి కాల్ చేసి ఆసక్తి ఉన్నవారు సంప్రదించగలరు. మేము ఏ రోజు సబ్స్క్రైబ్ చేయమని అడగలేదు. దయచేసి మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.